థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం మేము చర్చ్లో ఉన్నాము. సో మార్నింగ్ అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత లంచ్కి ఏదో ఒక స్పెషల్స్ అయితే చేయాలి కదా. ఇంకా మటన్ కర్రీ అలాగే బగారా రైస్ చేశాను. వీటితో పాటు కొద్దిగా స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇక ఫెస్టివల్ అంటే స్వీట్ లేకపోతే ఎట్లా చెప్పండి. ఇక ఈ న్యూ ఇయర్కి అయితే నేను కొన్ని డిసిషన్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నా స్పిరిచువల్ లైఫ్ని అయితే నేను డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి ఫైనాన్షియల్గా నేను స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నాను. స్ట్రాంగ్ అవ్వాలంటే నేను కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవాలి. సో అలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు అవసరమైన వాటి కోసం అలాగే అవసరం లేని వాటికి కూడా మనీ నేను ఖర్చు చేశాను. సో ఇక నుంచి నేను అలా చేయకూడదు అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి అవసరం లేని వాటిని కూడా మనం కొనుక్కుంటే ఒకానొక రోజున మనకు అవసరమైన వాటిని కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. సో అలాంటి రోజు నాకైతే రాకూడదని ఈ డిసిషన్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ చేయాలంటే నేను ఫస్ట్ హెల్దీగా ఉండాలి. సో నా హెల్త్ పట్ల కూడా నేను కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. నేను హెల్దీగా ఉంటేనే కదా నా ఫ్యామిలీ కూడా హెల్దీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటిలో వైఫ్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకుంటే మన ఫ్యామిలీ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. లాస్ట్ ఇయర్లో ఎవరైనా ఏ కారణం చేతైనా నా వల్ల బాధపడి ఉంటే వాళ్ళందరికీ ఫస్ట్ సారీ. అలాగే కొంతమంది వాళ్ళైతే నేను చాలా హర్ట్ అయ్యాను. సో వాళ్ళనైతే ఇక మీద హేట్ చేయాలనుకోవట్లేదు. వాళ్ళని కూడా నేను ఎక్స్క్యూజ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనల్ని ఒకరు క్షమించాలి అంటే ఫస్ట్ మనం ఎదుటి వాళ్ళని క్షమించాలి కదా.